సమయం 10 గంటలకు వస్తూ ఉన్నది. ఒంగోలు నగరం. ఒంగోలు నగరంలో వీధి ఆవులు ఒక ఆలనా పాలనా లేక ఇలాగ ఒంటరిగా తల్లి పిల్ల ఆవులు ఎక్కడ నివాసం, ఎక్కడ సేద తీరుదామా అని ఆలోచన చేస్తా ఉన్నారు. దీనికై పట్టించుకొని అనేక సంస్థలు, వ్యవస్థలు ఉన్నప్పటికీ వాటిని పరిరక్షించడంలో విఫలమవుతా ఉన్నారు. చూడండి, చిన్న ఆవు, ఇంకొక మరో ఆవు, అలాగా వీటిని ఏ శాఖలు ఏవి కూడా వీటిని యజమానులు ఉన్నారా లేదా ఇవి అనాథలుగా ఉన్నాయనేది మనం చర్చించాలి. వీటి మీద ఒక చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం. యజమానులు ఉంటే వారిని శిక్షించి వీటికి పునరావాసం కల్పించడానికి వాళ్ళని మనం ప్రేరేపించాలా. అలా కాకుండా వీటిని ఇలా వదిలివేయడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే వీటిని రక్షించేందుకు మనకి మనుషులకు 108 ఉన్నట్టుగా వేరే ఒక పెట్టారు. కానీ ఎటువంటి సేవలు ఆ పశుసంవర్ధక శాఖ ద్వారా అందడం లేదు. ఇది అందరికీ తెలిసిందే. కాబట్టి తక్షణమే నగరపాలక సంస్థ కావచ్చు, లేకపోతే ఈ ఆవుల యాజమాన్యం కావచ్చు, వీటి మీద శ్రద్ధ తీసుకొని మూగజీవాల్ని రక్షించే కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా గోమాత మన హిందూ సాంప్రదాయంలో చాలా విలువైనటువంటి దేవతగా భావించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇలా అనాథగా చూడండి, ఎంత చిన్న దూడ, దాన్ని మనం సంరక్షించుకోలేకపోతున్నాం అనేది మనందరం ఆలోచించాలి. తక్షణమే నగరపాలక సంస్థ లేదా యాజమాన్యాలు వీటిపై తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.